హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఫ్లిప్కార్ట్లో ఒకటి ఆర్డర్ పెట్టానండి. ఇది సమ్మర్ కదండి, పిల్లలకి ఎలాగో హాలిడేస్ ఇచ్చారు. వాళ్ళు బాగా ఇష్టపడేది ఐస్ క్రీమ్ బాగా తింటారు. అదే ఐస్ క్రీమ్ మనము ఇంట్లో తయారు చేసిస్తే ఇంకా హెల్తీగాను, ఫ్రూట్స్ తోటి తయారు చేస్తే ఇంకా హెల్తీగా ఉంటుంది కదండి. వాళ్ళు అడిగింది మనము ఇచ్చినట్లు ఉంటుంది. అది నేను ఏం ఆర్డర్ పెట్టానంటే కుల్ఫీ మేకర్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది, ఐస్ క్రీమ్ తయారు చేసేది. ఇవి ఎలా వచ్చినాయి ఏంటో అన్నది మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన షాప్లో రెగ్యులర్గా వచ్చే మోడల్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటున్నాను, ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు ఇది మీకు ఎలా వచ్చిందో ఏంటన్నది ఈ కుల్ఫీ మేకర్ చూపిస్తాను. ఇది ఆర్డర్ పెట్టినట్లు పిల్లలకి కూడా తెలియదండి. ఇప్పుడు వీడియో చూసిన తర్వాత అప్పుడు నేను పైకి తీసుకువెళ్తాను. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది పాప బాబు కూడా. ఎందుకంటే ఇంట్లో తయారు చేయమని చెప్పి నన్ను చాలా ఇదిగా తినేస్తున్నారు. మమ్మీ ఐస్ క్రీమ్ చేయి మమ్మీ, మమ్మీ ఐస్ క్రీమ్ చేయి అని చెప్పి. ఇప్పుడు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చూస్తున్నారు కదా ఈ క్యూబ్స్ ఎలా వచ్చినాయి, కుల్ఫీ మేకర్స్ ఇవేనండి. మనకి ఏ కలర్ వచ్చినాయో ఏంటన్నది. ఇప్పుడు ఈ రెండు కలిపి 250 అలా పడ్డదండి మన ప్రైస్ వచ్చి ఆన్లైన్లోని. చూస్తున్నారు కదా, ఇది కుల్ఫీ మేకర్ వచ్చి రెడ్ అండ్ బ్లూ వచ్చిందండి. దానికి ఒక చిన్న స్టాండ్ కూడా ఇచ్చాడు. నేనైతే ఇంత సైజు వస్తాయి అని అనుకోలేదండి, ఇంకా చిన్న స్మాల్ సైజులో వస్తాయేమో అనుకున్నాను. కానీ నేను ఆన్లైన్లో చూసిన దానికన్నా బెటర్గానే వచ్చినాయండి ఇవి. సైజు కూడా పెద్దగానే వచ్చినాయండి. ఇప్పుడు మనము ఏ ఫ్రూట్స్ వేసి ఎక్కువగా పిల్లలకి పెట్టి ఐస్ క్రీమ్ చేసినా కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. క్యారెట్, బీట్రూట్ అలాంటివి జ్యూస్లా చేసి లిక్విడ్ అందులో వేసి ఒక 8 to 10 hours ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే దానికి ఐస్ క్రీమ్లా అయిపోద్దండి. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ లాగా చూస్తున్నారు కదా, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంట్లోనిదైతే ఇంకా మంచిదండి. అలాగని చెప్పి మనం డైలీ ఇవ్వలేము కదా, ఏ వీక్లీ వన్స్ అయినా సరే, లేకపోతే 10 డేస్కి ఒకసారైనా ఇలా ఇస్తే పర్లేదు. కానీ డైలీ అంటే మాత్రం ఇంకేముందండి, సమ్మర్లోని బాగానే ఉంటుంది, వింటర్లోనే తెలుస్తుంది దాని రిజల్ట్. చూస్తున్నారు కదా, ఇవైతే ఈ ఐటెం అయితే చాలా బాగా వచ్చిందండి. 250కి బెటర్ అండి ఈ రెండు రావడం. బ్లూ అండ్ రెడ్ వచ్చింది, స్టాండ్ వచ్చి రెడ్ కలర్ వచ్చింది, స్టిక్ వచ్చి రెడ్ కలర్ స్టిక్ వచ్చింది. 6 కప్స్లా వచ్చినాయండి కుల్ఫీ కప్స్.
మా బాబుకైతే ఐస్ క్రీమ్ అయితే చాలా ఇష్టమండి. ఇప్పుడు ఇంట్లో చేస్తున్నాను కదా, చేస్తాను కదా, ఆ వీడియోలు కూడా మీతో షేర్ చేస్తాను. ఏ ఐస్ క్రీమ్ చేసినా సరే మీకు వీడియోలు షేర్ చేస్తానండి. ఎలా చేశానో ప్రాసెస్ కూడా ఒక వీడియోలో మీకు షేర్ చేస్తాను. మన వీడియోని రెగ్యులర్గాను ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మోడల్స్ పెడుతున్నానో అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను.